ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు దేవాది దేవునికి మొరపెట్టుచున్నావా? దేవాది దేవుని ఎదుట ప్రార్థిస్తున్నావా? దేవుడు ఏమని చెప్తున్నారంటే, నిజంగా హృదయపూర్వకంగా నీ మనసులో ఏ కల్మషం లేకుండా నువ్వు ప్రార్థిస్తే, నేను ప్రార్థిస్తే దేవుడు మనకి సమీపంగా ఉంటాడంటండి. ఆయన సమీపంగా ఉంటే మనకి ఏ కొదువు ఉండదు. ఆయన మనకు సమీపంగా ఉంటే మనకి ఏ రోగాలు ఉండవు. ఆయన మనకు సమీపంగా ఉంటే జరిగేది జరగబోయేది కూడా దేవుడు మనకి బయలుపరుస్తాడు. కాబట్టి మనం నిజంగా ప్రార్థిద్దామండి. నిజంగా ప్రార్థిస్తే మనం ప్రార్థించే దేవుడు నిజమైన దేవుడు, సత్యం గల దేవుడు, కళ్ళుండి చూసే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు, చెవులుండి వినే దేవుడు, చేతులుండి స్పర్శించే దేవుడు, కాళ్ళుండి మనతో నడిచే దేవుడు. కాబట్టి ఆయనకి హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు కనుక ఆయన నిన్ను స్పర్శిస్తాడు, నిన్ను కౌగిలించుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు. కనుక నిజంగా ప్రార్థించు, దేవుని నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేసి తన నామాన్ని మహింపరచుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము నిజంగా ప్రార్థించడం మాకు నేర్పించండి. నిజంగా కన్నీరు కార్చడం మాకు నేర్పించండి. మాలో ఉన్న కపటం, క్రోధం, అయ్యా నీకు ఆయస్కరమైన ప్రతిదీ మా నుండి తీసివేసి అయ్యా మీకు దగ్గరగా ఉండే భాగ్యం మాకు దయచేసి మీ నామం కనపరచుకోసంగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.